Hi friends, welcome to our channel andam arogyam. ఈరోజు నేను మీకోసం ఒక మంచి చిట్కా తీసుకొచ్చాను. అదేంటంటే, ఈ మధ్య అందరికీ విటమిన్స్ లోపం వల్ల జుట్టు అనేది తొందరగా తెల్లబడిపోతుంది. తెల్లబడిపోయిన జుట్టుని నల్లగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. దానికి కావలసిన సామాగ్రి ఏంటో ఒక్కసారి చూద్దాం. కొబ్బరి నూనె, విటమిన్ ఈ టాబ్లెట్స్. ఈ టాబ్లెట్స్ మనకి దగ్గరలో ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళి అడిగితే 20-30 రూపాయల్లో దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా 3 స్పూన్స్ ఆఫ్ కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె జుట్టుకి చాలా మంచిది. హెడ్ఏక్ వస్తున్నప్పుడు పెట్టుకున్న హెడ్ఏక్ చాలా తొందరగా తగ్గిపోతుంది. అలాగే ఈ కొబ్బరి నూనె వల్ల మన జుట్టు అనేది చాలా పొడుగ్గా ఎదుగుతుంది. దాని తర్వాత ఒక విటమిన్ ఈ టాబ్లెట్. ఈ టాబ్లెట్ చర్మానికి చాలా మంచిది, అలాగే జుట్టుకి కూడా చాలా చాలా మంచిది. విటమిన్ ఈ టాబ్లెట్ని ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని 2-3 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి దీన్ని ఇలాగా. ఇలా తయారైన మిశ్రమాన్ని మీ జుట్టుకు ఇలా పట్టించండి. ఇలాగా 10 నిమిషాల పాటు మసాజ్ చేసుకోవాలి. మసాజ్ అయిపోయిన తర్వాత అరగంట తర్వాత మీ జుట్టును మీరు శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకున్నప్పుడు ఎలాంటి కెమికల్ షాంపూస్ అనేవి యూజ్ చేయకూడదు. ఓన్లీ ఆయుర్వేదిక్ హెర్బల్ షాంపూస్ మాత్రమే వాడాలి. ఇలాగా నెలకి 2 సార్లు చేసినట్లయితే మీ జుట్టు తెల్లదనం నుంచి తొందరగా నల్లబడిపోతుంది, ఇంకా స్ట్రాంగ్ అవుతుంది, పొడుగ్గా కూడా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అందం ఆరోగ్యానికి సంబంధించిన చిట్కాల కోసం మా channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.